డ్వాక్రా మహిళల సొమ్ము స్వాహా చేసిన బ్యాంకు ఉద్యోగిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ డిమాండ్ చేశారు. నియోజకవర్గంలోని జి ఎర్రపాలెం బ్యాంక్ ఆఫ్ బరోడా వద్ద డ్వాక్రా మహిళలతో కలిసి శుక్రవారం ధర్నా నిర్వహించారు. తమకు చెందిన సుమారు 80 లక్షల రూపాయలని బ్యాంకు బిజినెస్ కరస్పాండెంట్ గా పనిచేస్తున్న నాని బాబు అనే వ్యక్తి కాజేశాడని సుమారు 1000 మంది మహిళలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. ఈ మహిళల ఆందోళనకు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సంపూర్ణ మద్దతు తెలియజేసి ఆయన కూడా ఉద్యమించారు. ఎంతో కష్టపడి డ్వాక్రా మహిళలు సొమ్ములు దాచుకుంటే ఆ మొత్తాన్ని బ్యాంకు ఉద్యోగి నానిబాబు దోచుకోవడం ఏమిటని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చెందిన డ్వాక్రా మహిళలను వంచడం దారుణమైన విషయమన్నారు.
ఎమ్మెల్యేని సార్.
చెప్పండి సార్.
సార్ ఏం లేదు, ఇక్కడ మన జి ఎర్రంపాలెం బ్రాంచ్ తాలూకా ఈ బీసీ అయితే ఎవరైతే ఉన్నారో ఇతను బాగా డబ్బులు తీసుకెళ్ళిపోయాడని చెప్పి ఇక్కడ అంతా ఆడవాళ్ళంతా బాగా ఎక్కువ ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారు.
సార్.
తమ దృష్టికి వచ్చిందా సార్?
అవును సార్. మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాం సార్. మేము ఏం జరిగింది ఏమిటి, దానికి సంబంధించిన ఎనాలిసిస్ ప్రకారం ఎంత అమౌంట్ అతను స్లిప్లు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఆ స్లిప్ల ప్రకారంగా ఒక కంపెనీ మన దగ్గర కంపెనీ ఉంటుందండి. ఆ కంపెనీ ద్వారా వసూలు చేసి వీలైనంత త్వరగా ఇస్తామని చెప్పి కలెక్టర్ గారికి ఆల్రెడీ లెటర్ ఇచ్చేసాం.
ఓకే. ఏ కార్పొరేట్ కంపెనీతో మీరు అలయన్స్ పెట్టుకున్నారో లేకపోతే మీరు ఎంగేజ్ చేసుకున్నారో అది మాకు అనవసరం కదా. పబ్లిక్ ఎవరన్నా వచ్చి మీరు ఏమన్నా ఇక్కడ క్లియర్ చేసి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చేటట్టయితే నాకు ఏ పేపర్ అక్కర్లేదు, మీ దగ్గర నుంచి ఏ ఇన్సూరెన్స్ అక్కర్లేదు.
లేదు, అదే ఇప్పుడు ఏదైనా
ఆహా, ఇక్కడ వీళ్ళు నా ప్రజలు, ఇది నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఇది నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు, వీళ్ళు భయంకరమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. రూపాయి రూపాయి మేము కష్టపడి చేసుకున్నాం సార్ అన్న దాంతో ఉన్నారు. వాళ్ళకి నేను ఏదో ఒకటి చెప్పాలి తప్ప నేను రూల్స్ అవి చెప్పడం అంతలాగా అంత కంఫర్ట్గా ఉండదు. పేపర్ మీకు చూపించకూడదమ్మా, బ్యాంక్ వాళ్ళు సీరియస్గానే ఉన్నారు కానీ కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవన్నీ నేను చెప్పాలంటే ఆ పేపరు కూడా ఇవ్వరట నాకు అని చెప్పి చెప్తే అది ఇంక వేరేగా ఉంటుంది. చూడండి సార్, ఒకసారి ఆలోచించండి.
మీకు.
ఏం సార్ ఆయన ఎంతసేపులో చెప్తారట దాన్ని బట్టి అలా చెప్తాను నేను.
చేస్తారు.
మీరు ఈరోజు రిపోర్ట్ ఈవినింగ్ కల్లా ఇవ్వగలరు.
ఇస్తాను సార్, రాత్రి 10 అయినా పట్టుకొస్తాను సార్.
అది ఒకసారి ఇది ఆయన ఫోన్ వస్తే వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళచ్చు. వాళ్ళు దొరకాలి కదా ఇప్పుడు.
ఇంకా మన.
ఎలా తీసుకుంటారు చెప్పండి? రూపాయి ఇమ్మాలంటే సెక్రటరీ మా కాగితాలు ఇమ్మని. ఎక్కడ కట్టమండి మేము? వచ్చేది కట్టపోతున్నాం. ఏ మళ్ళా రండి, రిపేర్ అయిపోయింది. పింఛన్లు పడదు, రిపేర్ అయిపోయింది.
ఈవిడికి ఇచ్చి బ్యాంక్ కూడా ఆయన మరి ఆయనకు సంబంధం లేదు, నాకు తెలుసు అంత నాడి.
ఇందాక నుంచి కేకేస్తున్నా.
ఈ బ్యాంక్ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ చూస్తే ఈ బిజినెస్ కరస్పాండెంట్స్ నాని దగ్గర నుంచి మొదలుపెట్టి బ్యాంక్ మేనేజర్ దాకా స్కామ్ లాగే కనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి. ఒక వ్యక్తి అని చెప్పి చెప్పుకోవడానికి కూడా క్లారిటీ రావట్లేదు. ఇది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తేనే కానీ ఇది ఏది కూడా బయటికి తెలిసేటట్లేదు. ఉదయం నుంచి కూడా ఇంతమంది మహిళలు మీ ఆర్తనాదాలు వినిపిస్తున్న బ్యాంక్ అధికారులు ఇంకా స్పందించలేదు. నేను వచ్చే 2 గంటలన్నర అయింది ఇప్పటికి. బ్యాంక్ వాళ్ళు ఇదిగో వస్తున్నామని చెప్తున్నారు, కానీ సరైన సమాధానం లేదు. ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే మీరు కట్టిన డబ్బులు ఏదైతే కట్టారో ఆ డబ్బులు బ్యాంకులో జమ అయిన తర్వాత మీ మొబైల్కి మొబైల్ అలర్ట్ ద్వారా మెసేజ్ రావాలి, మీకు అది రాలేదు. అలాగే పాస్బుక్ల్లో కూడా ప్రింట్ వేసి మీకు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉంది. కానీ మీకు పాస్బుక్లే ఇవ్వకుండా నాకున్న ఇన్ఫర్మేషన్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత తెలుసుకున్న సమాచారం ఏంటంటే ఆ పాస్బుక్లు కూడా మీకు ఇవ్వకుండా ఎవరైతే ఈ బిజినెస్ కరస్పాండెంట్గా ఉన్నారో నాని గారు, యామినేటర్ గారు, అలాగే మన బ్యాంక్ నుంచి కూడా మీ పాస్బుక్లు మీకు రాలేదు. కలబళ్ళు కబుర్లు చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మోసగించినట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే పుణ్యక్షేత్రం గ్రామం నుండి అయితే 16 సంఘాలు వెరిఫై చేశారు. అందులో 27,10,000 రూపాయలు స్కామ్ జరిగినట్టుగా తెలుస్తుంది. 27,10,000 రూపాయలు 16 సంఘాల్లో తేడాలు వచ్చినాయి ఇప్పటి వరకు. అలాగే జిఆర్ఎంపాలెంలో 14 సంఘాలు వెరిఫై చేస్తే 14 సంఘాలు సరిచూసినట్లయితే అందులో 12,20,000 రూపాయలు తేడా వచ్చింది. ఇంకా జీవీఆర్ఎంపాలెం గ్రామం నుంచి 17 సంఘాలు చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అది చెక్ చేస్తున్నారు అధికారులు, ఇంకా చెక్ చేస్తున్నారు. మరి 17 సంఘాల్లో కూడా మరి ఎంత వస్తుందో తెలియదు, ఉన్నట్లో సరిపోతుంది. 17 సంఘాలు ఇంకా చెక్ చేయాలి. అలాగే మీ బంగారం అప్పుల నిమిత్తం ఏదైతే మీరు డబ్బులు తీసుకున్నారో దాని నిమిత్తం 19,87,450 రూపాయలు మోసం జరిగింది. 19,87,450 రూపాయలు బంగారాల అప్పులు మేము ముక్కులో పెట్టుకునేది, మూతుల్లో పెట్టుకునేది అవసరం కోసం తాకట్టు పెట్టుకుని మీ కష్టార్జితం కట్టి డబ్బులు కట్టే బాబు నా బంగారు వస్తువులు ఇడిపించమంటే రేపు మాపు అంటూ మిమ్మల్ని మోసగించి వడ్డీలు కట్టేవని చెప్పి మిమ్మల్ని మోసగించి మీకు ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వకుండా మోసగించినటువంటి డబ్బులు 19,87,450 రూపాయలు.
ఈ విధంగా చూస్తే ఇప్పుడు వరకు 57,70,900 రూపాయలు ఇక్కడ అతను ద్వారా మనం మోసపోయామని ఇప్పుడు వరకు తెలుస్తుంది. సుమారు 70 నుంచి 80 లక్షలు ఉంటుందని చెప్పి అనధికారికంగా చెప్తున్నారు. అది ఈరోజు సాయంత్రానికి కూడా తెలుస్తుంది. జిఆర్పాలెం గ్రామం నుంచి 12,19,000 రూపాయలు నేను డబ్బులు వాడేసుకున్నానండి, నేను కట్టలేకపోయాను, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు, నేను కట్టలేకపోయానని చెప్పి బ్యాంకుకి వ్రాతపూర్వకంగా ఇచ్చాడు అతను నాని అన్న అతను. మోసం అయితే ఇది ఈరోజు నిన్న జరిగింది కాదు.